ప్రతిష్టాత్మకమైన అంతర్జాతీయ Hyper Mode Knowledge Graph plus AI Challenge International హ్యాకథాన్లో మొదటి బహుమతి విజేతగా కిడ్స్ వరంగల్ విద్యార్థులు నిలిచారు. 10వ తరగతి వార్షిక పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థుల కోసం గాను జిల్లా ఉమ్మడి పరీక్షల విభాగం ఆధ్వర్యంలో హిందీ భాషా పండితులు రూపొందించిన హిందీ అభ్యాస దీపికను మంగళవారం హన్మకొండలోని జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయంలో డిఈఓ డి వాసంతి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఏ.ఎం.ఓ కే. శ్రీనివాస్ రెడ్డి, హన్మకొండ ఎంఈఓ నెహ్రూ నాయక్, కాజీపేట ఎంఈఓ మనోజ్ కుమార్, డిసిఈబి జాయింట్ సెక్రటరీ జి ప్రసన్నకుమార్, గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు సంఘం జిల్లా అధ్యక్షులు రామకృష్ణారావు, అభ్యాస దీపిక సంపాదకులు ఎస్కే గౌస్ పాషా, సభ్యులు ఆర్ లక్ష్మణ్, సుధాకర్, రఫీకా బేగం, హిందీ ఉపాధ్యాయులు ఆది నారాయణ, చక్రు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హిందీ అభ్యాస దీపిక రావడానికి విశేషంగా కృషి చేసిన హిందీ భాషా ఉపాధ్యాయులు ఎస్కే గౌస్ పాషాను డిఈఓ వాసంతి సన్మానించారు.